నా పేరు కోమడిగుంట్ల వీరయ్య, పెచ్చర్లోపల్లి మండలం నుంచి వెంగళాయపల్లి గ్రామం నుంచి వచ్చాము. పెచ్చర్లోపల్లి మండలంలోని బీసీ సోదరులందరము ఈరోజు ఎండిఓ గారు ఇన్ని ఇంటిమేషన్తో మరి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న ఆదరణ పథకం గురించి ఈరోజు పెచ్చర్లోపల్లి మండలంలో బీసీలకి అవగాహన సదస్సు జరుగుతున్నది. ఈ అవగాహన సదస్సుకు మండలంలోని బీసీలు రజక, తొగటి, ఒడ్డెర, నాయి బ్రాహ్మణ, ముత్తరాసి, కుమ్మరి, గౌడ్సు అనేక తొంభై మూడు కులాలకు చెందిన వారము ఇక్కడకు వచ్చాము.
ముత్రాసి, గౌడ్స్.
మరి ఆనాడు ప్రభుత్వం ఏర్ప ప్రభుత్వం ఏర్పడక ముందు చంద్రబాబు నాయుడు గారు ఏమైతే బీసీలకు హామీ ఇచ్చారో వాటిలో ఆదరణ పథకము త్రీ గురించి ఈరోజు ఎండిఓ గారు మాకు చాలా విపులంగా చెప్పినారు. మరి బీసీల సంక్షేమం కోసం ఆదరణ మంచి ఉపయోగంగా ఉంటుందని మేము భావిస్తున్నాము. అదేవిధంగా కులవృత్తులు చేసుకునే వాళ్ళము మరి కులంపై ఆధారపడి బతుకుతున్న మరి మాలాంటి పేద కుటుంబాలకు ఆదరణ పథకం ఒక వరం లాంటిది. మరి అలాంటి వరానికి మరి ప్రభుత్వం మరి వెయ్యి కోట్లు వెచ్చించి కేవలం ఆదరణ పథకంలోనే కులవృత్తులకు కేటాయించటం చాలా సంతోషకరమైన విషయం. మరి ఆదరణ పథకంలో అనేకమైన ఇది వరకు ఇచ్చినవి కొన్ని లోపభూయిష్టంగా నాసిరకమైన పరికరాలు ఇచ్చినందువలన కొన్ని కులాలలో అవి పనిచేయక కులవృత్తి కుంటుపడి ఉన్నది. అందువల్ల ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరలా మా మీద పెట్టి మీరే ఎంచుకోండి, మీరే కంపెనీలు ఎంచుకోండి, ఆ కంపెనీల పనిముట్లు మీకు మంజూరు చేస్తామని చెప్పినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకొనుచు, మరి ఆదరణ పథకంలో ఇది వరకు టెన్ పర్సెంట్ లబ్ధిదారుడికి ఉండేది. మరి ఆ టెన్ పర్సెంట్ కూడా లేకుండా పూర్తి సబ్సిడీతో కులవృత్తులు పనిముట్లు ఇవ్వాలని మరి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా ఆ కులవృత్తులకు సంబంధించిన మరి నాసిరకం కాకుండా మరి ఇది వరకు ఇరవై వేలు ముప్పై వేలకి ఇచ్చేవాళ్ళు మరి వాటిని కాస్ట్ పెంచి మంచి ఉన్నతమైన పరికరాలు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా మరి మేము కోరుకుంటున్నాము.
మరి ఏదైతే మాకు ఎన్నికల హామీలో ఇచ్చారో దాంట్లో భాగంగానే మరి ప్రభుత్వం వారు మాకు ఇంకా లోన్స్ విషయంలో కానివ్వండి, మరి వాటిల్లో అన్ని కులాల వారికి ఆ లోన్స్ ఇచ్చి పరిశ్రమలు ఏర్పాటు చేసి మరి నిరుద్యోగస్తులైన అనేక మంది పరిశ్రమలు స్థాపించుకున్నట్టుకు మరి పో సబ్సిడీ రుణములు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
ప్రధానంగా ఈ పీసీపల్లి మండలంలో మరి బీసీల యొక్క స్థితిగతులు ఏంటి, అసలు డిమాండ్ ఏంటి, వాళ్ళ యొక్క ఇప్పుడు మీకు మీకు ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు?
కులాలు వృత్తుల వారము మరి కుల వృత్తుల మీద ఆధారపడి జీవిస్తున్నప్పుడు మాకు కొన్ని కులాలు వాళ్ళ ఇళ్ళకు పోయి చేసేటప్పుడు వారికి కొన్ని ఇబ్బందులు జరుగుతున్నవి. అందువల్ల వారి ఇబ్బందులు జరగకుండా మాకు బీసీ రక్షణ చట్టం ఏర్పాటు చేస్తే కొన్ని కులాల వారు మరి కొంత రక్షణ చట్టం కల్పించిన వారు అవుతారు. మరి ఈ ప్రాంతంలో ఎక్కువగా కులవృత్తుల మీద ఆధారపడి ఎటువంటి జీవన ప్రమాణం లేక మరి ఇళ్ళ దగ్గరే మరి అంటి పెట్టుకొని మరి ఈరోజు ఇక్కడ ఈ నీటి వసతులతో ఫ్లోరైడ్ బాధితులు కానివ్వండి అనేకమైన సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాము. మరి వాటంటిని అధిగమించడానికి మాకు ఉన్నతమైన పరికరాలు ఇచ్చి మా స్థితిగతులను మెరుగుపరచాల్సిందిగా కోరుతున్నాం.
మా పేరు పల్లా మల్లికార్జునరావు, నేరేడుపల్లి గ్రామం నుంచి వచ్చాము. ప్రజెంట్ సర్పంచ్గా ఉంటున్నాము. మా పీసీపల్లి మండలంలో జిల్లాలోనే అతి కరువు ప్రాంతం ఉన్న మా మండలము. మా మండలంలో మహా అంటే సంవత్సరం మొత్తం మీద కూడా ఒక పది రోజుల కంటే వర్షాలు కూడా ఎక్కువ పడవు. వర్షాధారం చాలా తక్కువ. నీళ్ళకి బాగా పంటలు పండాలంటే వర్షాలు బాగా పడితే కానీ వాటికి సమృద్ధిగా ఉంటుంది.
తాగటానికి కూడా ఇబ్బంది.
కనుక మా మండలాన్ని వెలుగొండ ప్రాజెక్ట్ కింద చేర్చి ఏదన్నా కొంచెం కాలువ లాంటివి తీసి నీటి సదుపాయము ఏర్పాటు చేసి ప్రజలని కొద్దిగా ఆదుకోవాల్సిందిగా ప్రజా నాయకులను కోరుకుంటున్నాము. తర్వాత ఫ్లోరైడు అధికంగా ఉంది కాబట్టి తాగునీటికి కూడా బాగా ఇబ్బందిగా ఉంది.
ఫ్లోరైడ్ ఎక్కువ.
కిడ్నీ సమస్యలు ఇటువంటి ఫ్లోరైడ్ ఉండడం వల్ల చాలా కిడ్నీ సమస్యల మీద వ్యాధిగ్రస్తులు సంవత్సరం సంవత్సరం ఎక్కువవుతున్నారు. వాటర్ సదుపాయము ముందు సమకూర్చవలసిందిగా కోరుకుంటున్నాం.
బొట్టుపల్లె చరంచర్ల చిన్నయోగయ్య నా పేరు. ఇప్పుడు బీసీలు అంటే వెనుకబడ్డ తరగతులు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ ప్రైవేటు ఉద్యోగాల్లో కానీ ఖాళీలు ఉన్నాయని బీసీలకి కొరతను పూడవాలి పూడ్చాలని మా కోరిక.
ఇంకా అన్ని బీసీలలో వెనుకబడ్డ తరగతులు ఉన్నాయి కాబట్టి బీసీలకు న్యాయం చేయమని కోరుతున్నాము.